ఓం నమో నారాయణాయ. ఆండాళ్ సమేత రంగనాథ దివ్య తిరువడిగలే శరణం. పావనమైన ధనుర్మాసం, మాసానాం మార్గశీర్షోహం అంటారు కదా. విష్ణు పరమాత్మే స్వయంగా చెప్పినటువంటి ఆయనకి చాలా ఇష్టప్రదమైనటువంటి మాసం మార్గళి, ధనుర్మాసం అంటాం మనం. ఈ ధనుర్మాస వేళ చిరు చలివేళలో ప్రొద్దున తెల్లవారుజామునే ఆండాళమ్మ తన చెలికెత్తలను లేపుతుందనమాట. పదండి, ఇంకా నిద్రపోతూనే ఉన్నారు, పావన ధనుర్మాస వేళ కదా, స్వామి కోవెలకు వెళ్ళాలి మనమంతా స్నానం చేసి అక్కడ స్వామిని నోరారా కీర్తించాలి. ఆయన గుణగానం చేస్తే ఆయన మనకు వాగ్దానం చేసినట్టు మన వ్రతానికి కావలసిన ఉపకరణాలన్నీ ఇస్తారు అని నిద్రలేపుతుంది. ఇది మనంతా నిద్రపోయే పామరుల నిద్ర కాదు, అది జీవాత్మ, మనలో ఉన్నటువంటి జీవాత్మను లేపి పరమాత్మ వైపు పయనించాలి అన్నటువంటి పిలుపు. ఈ పిలుపును కేవలం ఆండాళే కాదు, పన్నిద్దరాళ్వార్లు కూడా చేశారు. తమ తమ పాసురాలలో ఈ పవిత్రమైనటువంటి వేదార్థాలన్నీ పొదిగి అందరికీ అర్థమయ్యేటువంటి భాషలో, సరళమైన భాషలో అవగతమయ్యేలాగా విరచించారన్నమాట. పన్నిద్దరాళ్వార్, 12 మంది ఆళ్వార్లు. వీళ్ళంతా తమిళంలో పాసురాలను రాశారు అని చెప్పుకుంటూ ఉన్నాం కదా. ఈ 6వ పాసురంలో తమిళ పాసురాలను ఎలా భద్రపరిచారు, మనకు ఆ సంపద ఎలా అందింది అన్న విషయం కూడా చెప్పుకుంటే బాగుంటుంది కదా. ఈ పాసురాలు 4000 పాసురాలు 12 మంది ఆళ్వార్లు రాశారన్నాను కదా. ఈ పాసురాలన్నింటినీ కూడా 7, 8, 9 శతాబ్దాలలో రాశారన్నమాట. ఇవన్నీ కూడా మనం ఇప్పుడు 21వ శతాబ్దంలో ఉన్నాం కదా. 21వ శతాబ్దం ఇక్కడ, 7, 8, 9 శతాబ్దాలు ఎక్కడ కదా. ఎంత దూరం పయనించి వచ్చాం మనం. కానీ చూడండి, అప్పటి వాళ్ళు కూడా వాళ్ళు ఆ పాసురాలను ఎక్కడ ఎలా భద్రపరుచుకున్నారో తెలియదు. అంటే వాళ్ళ శిష్య సంతతి వాళ్ళందరూ కూడా పాడుకుంటూ ఉండేవాళ్ళు బహుశా. అలా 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 భద్రపరచబడి తరువాత తరువాత దీన్ని నాథముని అనేటువంటి ఒక యోగీశ్వరుడు వీటన్నిటినీ కూడా సంకలనం చేశారనమాట. ఈ ఆళ్వార్ల పేర్లు, వాళ్ళ చరిత్రలు, వాళ్ళు రాసినటువంటి పాసురాలు ఇవన్నీ కూడా మనం ఈనాడు కూర్చుని భగవంతుని కళ్యాణ గుణాలను మనం స్తోత్రం చేసే సమయంలో ఆ పాసురాలలోని మాధుర్యాన్ని కూడా మనం గ్రోలుతున్నాము అంటే ఎంత గొప్ప సేవ కదా. ఈనాడు చాలా వేగవంతమైనటువంటి జీవితం మనదంతా కూడా. ఎంతసేపు డబ్బులు సంపాదించాలి, విలాసవంతమైన జీవితం మనం అనుభవించాలి, ఆ తర్వాత ఉద్యోగం చేసిన తర్వాత ఇంకా కాస్త మనకు నచ్చిన రీతిలో ఆ రోజును గడపటం, ఇది మన జీవన క్రమం ఇవాళ. కానీ పాతకాలంలో ప్రతి క్షణం ప్రతి క్షణం విలువైనదిగా వాళ్ళు వినియోగించుకున్నారు వాటిని కదా. ఎంత గొప్ప విషయం అండి నిజంగా. అంటే ఆధునిక యుగం చెడ్డది అని చెప్పడం లేదు, కానీ ఒక వివేకం, వివేచనతో మనం అడుగు ముందుకేయాలి. జంతువునాం నరజన్మ దుర్లభం అని చెప్పుకున్నాం మనం. ఎన్నో లక్షల జన్మల తరువాత ఈ మానవ జన్మ వస్తుందట మనకి. మనం ఆలోచించాలి, ఈ ప్రపంచంలో ఇంత వైవిధ్యం ఎందుకు? అందరు మనుషులే పుట్టచ్చు కదా, అన్ని పులులే ఉండొచ్చు కదా, అన్నీ సింహాలే ఉండొచ్చు కదా, అన్ని చిన్న చిన్న క్రిమి కీటకాలు ఉండొచ్చు కదా, అన్ని పాములే ఉండొచ్చు కదా, ఇవన్నీ అనుకుంటాం కదా. కానీ ఎందుకు అంటే ఇవన్నీ కూడా మనం నిజంగా కర్మ సిద్ధాంతాన్ని, మరి కర్మభూమి కదా భారతదేశం. మనం కర్మను నమ్ముతాం. మన సంచిత కర్మలు, గత కర్మలలో జన్మలలో మనం చేసినటువంటి కర్మల ఫలితం ఉంటుంది కదా, ఆ ఫలితం అంతా మన వెన్నంటే ఉంటుంది. ఆ కర్మల ఫలితాన్ని బట్టి మనకు జన్మలు వస్తాయి. గత జన్మలో మనం ఏదన్నా తిరుగులేని పాపం చేశామనుకోండి, ఆ పాప ఫలం మన వెంట ఉండి ఆ పాప ఫలానికి తగినటువంటి జన్మ మనకు వస్తుంది. ఇదంతా ఎందుకు పాత వాళ్ళు ఎందుకు చెప్పారంటే, మనం ప్రతి జన్మని సార్థకపరచుకోవాలి, మంచి పనులు చేయాలి.
అని అది ఉద్దేశ్యం. లేకపోతే ఏముందండి, ఎప్పుడు ఇదిగో ఇందాక అనుకున్నట్టు ఆధునిక యుగంలో ఎలాగంటే అలా కాలాన్ని గడపడం, నాకు ఇష్టం వచ్చిన రీతిలో ఉంటాను నేను అనుకోవటం, వేరే వాళ్ళని హింసించటం, బాధించడం. అలా బాధించిన దానివల్ల మనకి ఏదన్నా ఫలితం ఏమి వస్తుంది అంటే ధనం రావచ్చు, ఆనందం రావచ్చు, ఈర్ష్య, అసూయ, హింస ఇవన్నీ కూడా మనం వీటి ఆధారంగా మన జీవితాలన్నీ మనం సొంతంగా మనమే స్వయంగా నాశనం చేసుకుంటూ ఉంటాం అన్నమాట. సరే, ఇవన్నీ అటు పక్కన పెడితే మళ్ళీ పాసురాల వైపు వచ్చామనుకోండి, పన్నిద్దరు ఆళ్వార్ల గురించి చెప్పుకున్నాం. నాథముని అనే యోగి మునీశ్వరుడు వాళ్ళన్నింటినీ కూడా ఆ పాసురాలు, తాను విన్నటువంటి పాసురాలు, తమ తల్లిదండ్రుల ద్వారా తనకు సంక్రమించినటువంటి సంపద అంతా కూడా భద్రపరిచి 4000 పాసురాలను భద్రపరిచారు. ఆ తర్వాత తర్వాత మళ్ళీ రకరకాల తాళపత్ర గ్రంథాలు వాటిలో వాటిలో ఉంది కదా, వాటి ద్వారా వచ్చిన తర్వాత మనకు ముద్రణాలయాలు మనకు అందుబాటులోకి వచ్చిన తర్వాత చూడండి, ముద్రణాలయాలు వచ్చిన తర్వాత ఒక రకంగా ఆ పాసురాలకు కానీ అసలు భారతీయ సంస్కృతి మొత్తానికి కానీ ఒక శాశ్వతత్వం వచ్చింది అని చెప్పుకోవచ్చు. నా దగ్గర 1927వ సంవత్సరంలో ప్రచురితమైనటువంటి ఆళ్వార్లు ఆచార్యుల చరిత్రలు అన్న పుస్తకం ఉంది. టి లక్ష్మణాచార్యుల వారి ఉపన్యాసాలను సంగ్రహించి ప్రచురితం చేశారన్నమాట. ఇది ఎక్కడ? ఇది చెన్నై చెన్నపట్టణంలో ప్రచురితమైంది. దీనిలో ఈ ఆళ్వార్లకు సంబంధించిన వివరాలన్నీ ఉన్నాయి. 1927 మనం ఎప్పుడున్నాం, ఎక్కడున్నాం? 2024లో ఉన్నాం మనం. మా నాన్నగారు పుట్టపర్తి నారాయణాచార్యుల వారి ద్వారా నాకు లభించినటువంటి సంపద ఇది. చూసారా? దీని ఆధారంగా మా అయ్యగారు కూడా తిరుప్పావై ఉపన్యాసాలు, ఆళ్వార్లకు సంబంధించిన ఉపన్యాసాలు ఇచ్చారు కాబట్టి అవన్నీ విని శ్రవణానందం అప్పట్లో, ఇప్పుడేమో పఠనానందం, తర్వాత మళ్ళీ ఒక రకంగా చెప్పేటువంటి అవకాశం కూడా నాకు వచ్చింది. ఆ తర్వాత పూర్వాచార్య ప్రభావము అన్నటువంటి మరొక అన్నంగరాచార్యుల వారు రాసింది, ఇది 1947లో ప్రచురితమైంది. ఇది కూడా మద్రాసులోనే ప్రచురితమైందనమాట. ఇంకా చాలా గ్రంథాలు ఆళ్వార్ల చరిత్రను గురించి మనకు సవివరంగా చెప్పేటువంటి గ్రంథాలు ఉండవచ్చు. కానీ నేను ఇవాళ మీ ముందు ఈ మాత్రం ఆళ్వార్ల గురించి చెప్పదలుచుకున్నాను, చెప్పబోతున్నాను అంటే ఇది కేవలం ఇలాంటి మహనీయుల మహాత్ముల అందించినటువంటి నిధి నాకు ఆధారం అన్నమాట. ఇంకా మనము పన్నిద్దరు ఆళ్వార్ల గురించి చెప్పుకునే క్రమంలో అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచీ, అవంతిక, పురి, ద్వారవతి చైవ సప్తైతే మోక్షదాయకాః అంటున్నారు. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచీ, అవంతిక, పురి, ద్వారవతి చైవ సప్తైతే మోక్షదాయకాః.
ఈ పుణ్యక్షేత్రాలన్నీ కూడా మోక్షదాయకాలు. అయోధ్య మనం వింటూనే ఉన్నాం, రామాలయం నిర్మించబడింది. ఉత్తర మధుర, హరిద్వారము, కాశీ, కాంచీ నగరి, ఉజ్జయిని, ద్వారక, ఇవన్నీ ముక్తిదాయకమైనటువంటి పుణ్యక్షేత్రాలు అన్నమాట. వీటిలో ఒకటైనటువంటి కంచి, కాంచీపురము అన్న క్షేత్రము ఈ పన్నిద్దరాళ్వార్లకు కేంద్రీకృతమైనటువంటి క్షేత్రం అన్నమాట. అసలు ఆచార్యులు అంటే ఏమిటి అంటే మనల్ని కాపాడేవాళ్ళు, మనల్ని కాపాడేవాళ్ళు. ఈ ప్రాపంచికమైనటువంటి సుఖాలను, మోహాలను, వాటి ఆధారంగా మనం జీవితాన్ని ఎలాగా దుర్వినియోగం చేస్తున్నాము, సద్వినియోగం చేసుకోవాలి అన్నటువంటి ఆ స్పృహ మనకు కలిగించేవారనమాట కాపాడేవాళ్ళు అంటే. కాబట్టి ఆళ్వార్ల చరిత్రలో మరికొన్ని అంశాలని, ఒక్కొక్క ఆళ్వార్ల యొక్క జీవిత క్రమాలను కూడా మనం తెలుసుకుందాం వచ్చే భాగంలో. ఓం నమో నారాయణాయ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.